నమస్తే, welcome to N C N news. నేను కళ్యాణి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్. నిడదవోలు నియోజకవర్గంలో విభిన్న ప్రతిభావంతులకు ఉచిత ఉపకరణాల పంపిణీ. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలము సమిశ్రగూడెం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో పాఠశాల విద్యాశాఖ సమగ్ర శిక్షణ ఆధ్వర్యంలో నియోజకవర్గంలోని ఇరవై మంది ప్రత్యేక అవసరాలు గల విద్యార్థులకు ఉపకరణాలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విభిన్న ప్రతిభావంతులందరూ సంపూర్ణ ధైర్యం, స్థైర్యంతో ముందుకెళ్లాలని సూచించారు. దివ్యాంగుల పెన్షన్ను పెంచిన ఏకైక ప్రభుత్వం తమదేనని, గత ప్రభుత్వంలో దివ్యాంగుల పెన్షన్లు మూడు వేలు ఉంటే దానిని ఆరు వేల రూపాయలకు పెంచిన ఘనత కూటమి ప్రభుత్వానిదని, మంచానికే పరిమితమైన దివ్యాంగులకు గత ప్రభుత్వం ఐదు వేల రూపాయలు ఇస్తే తమ కూటమి ప్రభుత్వం ఐదు వేల రూపాయల పెన్షన్ను ఎకాఎకిన పదిహేను వేల రూపాయల పెన్షన్ ఇస్తూ తమ ప్రభుత్వం అండగా ఉంటుందని అన్నారు. విభిన్న ప్రతిభావంతులైన విద్యార్థులకు అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముందడుగు వేస్తుందని, ఈ ఉపకరణాలను ఉపయోగించుకుంటూ విద్యార్థులు మరింతగా రాణించి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్, పెరవలికి చెందిన ఆకుల వెంకట రామచరణ్, ఎస్ నాగదిలీప్, కానూరుకు చెందిన టి దేదీప్య, సబ్బితి వివేక్, ఉండ్రాజవరానికి చెందిన వీరమల్లు చేతన్ దుర్గా, గన్నమని గౌతమి, ఎంబి వెంకటతేజ, కె పవన్ కుమార్, నిడదవోలు మండలానికి చెందిన బత్తిన అశ్విత్ కుమార్, బి లక్ష్మి, అర్షిత, పినిశెట్టి హర్షిని, ఎం బాబు, బి విజయశ్రీలకు ఉపకరణాలను అందించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు కార్యక్రమానికి నియోజకవర్గ ఎమ్మెల్యే గారు, మంత్రివర్యులు, సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి గైడ్స్ యొక్క ఆనర్ని అందుకు దుర్గేష్ గారికి స్వాగతం. కోఆర్డినేటర్ శ్రీ నిడదవోలు శ్రీమతి వేద.
విద్యార్థులకి ఉపకరణాలు అందించేటువంటి కార్యక్రమంలో విశిష్ట అతిథిగా పాలు పంచుకుంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ ఆదిబాబు గారు, జిల్లా పరిషత్ సభ్యులు, గ్రామ సర్పంచ్ గారు, అదేవిధంగా ఈ పాఠశాల ప్రధానోపాధ్యాయులు జిలానీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రధానంగా ఎవరైతే ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి వారు ఉన్నారో వారికి దివ్యాంగులని మనం అంటున్నాం. వారికి పెన్షన్లు పెంచేటువంటి కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద చేపట్టినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు. మూడు వేలు ఉండేటువంటి పెన్షన్ని ఆరు వేలుకి పెంచి, అదే దివ్యాంగులు మంచానికి అడ్డు పెట్టుకున్నటువంటి పరిస్థితులు ఉంటే, లేచి ఏ పని చేసుకోలేని పరిస్థితులు ఉంటే వారికి ఏకాఏకి పదిహేను వేల వరకు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం వెంటనే చేపట్టిందనేటువంటి మాటను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. గత ప్రభుత్వాల హయాంలో ఏనాడు లేనటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపట్టింది. దాంతోపాటు ఇవాళ ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి విద్యార్థులు, గతంలో మనం వీళ్ళని వికలాంగులని, డిసేబుల్డ్ పీపుల్ అని అనేటువంటి మాట అనేవాళ్ళం. ఇవాళ ఆ మాట అనకూడనటువంటి పరిస్థితి ఉంది. ఎందువలనంటే అన్ని అవయవాలు బాగున్నటువంటి వారి కంటే కూడా వీరు డిఫరెంట్లీ ఏబుల్డ్, అంటే విభిన్న ప్రతిభావంతులుగా వీరిని మనం గుర్తిస్తూ ఉన్నాం. అన్ని అవయవాలు బాగున్న వారి కంటే మంచిగా వీరు వీరికి ఉన్నటువంటి అవయవాలతోటి చాలా బాగా పనిచేసేటువంటి కార్యక్రమాలని మనం చూస్తూ ఉన్నాం. చాలా సందర్భాల్లో వారు ఉత్తమమైనటువంటి ఫలితాలను అన్ని రంగాల్లోనూ కూడా తీసుకురావడం అనేటువంటి విషయాన్ని కూడా చూస్తూ ఉన్నాం. అలాగే విభిన్న ప్రతిభావంతులైనటువంటి ఈ విద్యార్థులు, వీరికి ప్రత్యేక అవసరాలు కొన్ని ఉంటాయి. వాటికి సంబంధించి వారికి ఏం అవసరం అనేటువంటి దాన్ని గమనించి వారిని సహకరిస్తే పూర్తిగా అంతా బాగున్నటువంటి సంపూర్ణ ఆరోగ్యంతో ఉన్నటువంటి వారి కంటే కూడా అద్భుతంగా ముందుకు వెళ్ళగలుగుతారనేటువంటి మాటని ఈ ప్రభుత్వం గట్టిగా నమ్ముతూ ఉంది. అందుకే వారికి సహకారం అందించాలని, దాంతోపాటు వారికి చదువు పూర్తయిన తర్వాత ఏదో రకమైనటువంటి ఉపాధి కల్పించాలనేటువంటి ఆలోచనని ప్రభుత్వం చేస్తూ ఉంది. అందులో భాగంగా ఈరోజు మనం ఈ ప్రత్యేక ఉపకరణాలు ఏవైతే ఉన్నాయో వారికి ఉపయోగపడేవి వాటిని డిస్ట్రిబ్యూట్ చేయడం అనేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు చేపట్టాం. దాంతోపాటు ఈ ప్రభుత్వం, ముఖ్యంగా పాఠశాల విద్యాశాఖ, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మానవ వనరుల శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారు వీటి మీద ప్రత్యేక దృష్టి పెట్టి కేవలం ఏదో ఉపకరణాలు ఇచ్చి వదిలేయటం మాత్రమే కాకుండా వారి భవిష్యత్తుని తీర్చిదిద్దాలనేటువంటి ఆలోచన కూడా చేస్తూ ఆ రకమైనటువంటి కార్యక్రమాలకు రూపకల్పన చేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ ఈ ఉపకరణాలను వారికి అందించడం అనేటువంటిది జరుగుతూ ఉంది. దీంట్లో సమిశ్రగూడెంలో ఉన్నటువంటి ఈ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం, దాంట్లో చాలా మంది చిన్నారులు రావడం, వారందరికీ కూడా ఈ ఉపకరణాలను అందించడం అనేది మనకి అందరికీ కూడా ఆనందాన్ని కలిగించేటువంటి అంశంగా నేను మనవి చేస్తూ, ఇంతకుముందు కూడా చాలా మంది బయట ఈ దివ్యాంగులైనటువంటి వారు చాలా మంది వారికి కావలసినటువంటి హక్కుల గురించి కానీ, వాటిని ప్రభుత్వం ఏ రకంగా అమలు చేసే విధంగా సహకరించాలనేటువంటి మాటను కానీ చాలా సందర్భాల్లో తెలియజేస్తా ఉన్నారు. ముఖ్యంగా మన నిడదవోలు నియోజకవర్గంలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి ఈ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో ఆ మధ్యకాలంలో మన రంగా రమేష్ గారి ద్వారా నన్ను కలిసి వారి యొక్క ఆలోచనలు నాకు చెప్పడం జరిగింది. వాటిని తప్పనిసరిగా అమల్లోకి తీసుకొస్తాం అనేటువంటి మాటను కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా విద్యార్థుల గురించి ఒక మాట చెప్పాలి. మీరు ఆత్మధైర్యంతో ఉండాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఎక్కడా కూడా మీరు మీ ఆత్మస్థైర్యాన్ని కానీ ధైర్యాన్ని కానీ తగ్గించుకోవద్దు. మీకు సరైనటువంటి ప్రోత్సాహం ఇవ్వడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దాంతోపాటు మీరు మనోధైర్యంతో ఉండగలిగితే మీరు నూటికి నూరు శాతం మీ జీవితంలో ఏది సాధించాలనుకుంటున్నారో దాన్ని సాధించే విధంగా అన్ని రకాల సహకారం అందించడానికి మేము అందరం కూడా ఎల్లవేళ మీకు తోడుగా ఉంటాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. దానికి ముందు మీరు చేయవలసింది బాగా చదువుకోండి. ఖచ్చితంగా మీరు దృష్టి పెడితే ప్రతిమా వారి కంటే కూడా ఆరోగ్యంగా ఉన్న వారి కంటే కూడా బాగా చదవగలుగుతారనేది అనేక సందర్భాల్లో రుజువైనటువంటి అంశం. అందుకే ఇవాళ మీకు ఎవరైతే విభిన్న ప్రతిభావంతులు ఉన్నారో వారు అనేక ఉద్యోగాల విషయంలో కూడా మంచి పొజిషన్కి వెళ్ళినటువంటి సందర్భాలు కూడా మనం నిత్యం పత్రికల్లో చూస్తూ ఉంటాం. ఆ అంశాలని మీరు ఒక ఉత్తేజభరితమైనటువంటి కార్యక్రమాలుగా తీసుకోండి, ఒక స్ఫూర్తిగా తీసుకోండి. తద్వారా మీ జీవితానికి ఒక లక్ష్యం ఏర్పాటు చేసుకుని ఆ లక్ష్య సాధన దిశలో మీరందరూ ముందుకు వెళ్ళండి. అది మీరు సాధించడానికి అవసరమైనటువంటి సహకారం అందించడానికి మేము ఎల్లవేళలా కూడా సిద్ధంగా ఉంటాం అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ ఈ ప్రతిభావంతుల్ని చూడవలసినటువంటి బాధ్యత ఉంది. అందుకే ఇప్పుడు సెక్టరల్ ఆఫీసర్ గారు చెప్పారు, ఒక ఆయన నన్ను పరిచయం చేశారు నాకు. ఆయన విభిన్న ప్రతిభావంతుడు అయినప్పటికీ కూడా ఆయన ఏమి సాధించాలో అది సాధిస్తూ ఒక కంపెనీకి సంబంధించినటువంటి అత్యుత్తమ స్థాయిలో ఉంటూ ఇవాళ ఆయన చెప్తున్నటువంటి మాట ఒకటే, పిల్లలు ఎవరైతే విభిన్న ప్రతిభావంతులు ఉన్నారో, ప్రత్యేక అవసరాలు ఉన్నటువంటి వారు ఉన్నారో వారు బాగా పనిచేస్తే, బాగా చదువుకుంటే, కనీసం డిగ్రీ పూర్తి చేయగలిగితే వారిని ఏదో రకంగా వారికి ఉపాధి కల్పించి వారిని జీవితంలో స్థిరపడేటట్టు చేయడానికి నేను ఎల్లవేళ సంసిద్ధంగా ఉంటాననేటువంటి మాట వారు చెప్పడం జరిగింది. తన జీవితంలో తాను ఎదుర్కొన్నటువంటి సమస్యల నుంచి ఆయన బయటపడటం మాత్రమే కాకుండా, అనుకున్న లక్ష్యాన్ని చేరడం మాత్రమే కాకుండా, ఎవరైతే ఆ రకమైనటువంటి విభిన్న ప్రతిభావంతులు ఉన్నారో వారిని నేను తప్పనిసరిగా వారికి సహకరించి ముందుకు తీసుకెళ్తాననేటువంటి మాట వారు చెప్తున్నారు. ఆ విషయాన్ని కూడా మనం సద్వినియోగపరచుకోవాలి. దాంతోపాటు దీనికి సంబంధించిన ప్రత్యేక విభాగం కూడా ప్రభుత్వంలో ఉంది. ఈ ప్రభుత్వంలో నుండి విభాగం చేసేటువంటి సేవలను కూడా మీరు అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతూ, ఎప్పుడైనా ఏదైనా ఏ రకమైన అవసరమైనప్పటికీ కూడా ఈ ప్రభుత్వం ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యుడిగా లేకపోతే మంత్రిగా మీకు ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉంటాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేసుకుంటూ మీరందరూ కూడా బాగా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను.
With commode with support అందిస్తూ ఉన్నారు.
నెక్స్ట్ ఉండ్రాజవరం నుంచి చేతన్ దుర్గారావు. పవన్ ముందుకు రా నాన్న, సార్ దగ్గరికి రా రండి, సార్ దగ్గరికి రండి. వీళ్ళ సంగతి.
అమ్మ, ఇంకెవరైనా నేను పేర్లు పిలిచిన వాడు మిస్ అయి ఉంటే దయచేసి.
విజయరామరాజు గారితో మాట్లాడాను
అదే సార్, నేను అనేది తమరి మూలంగానే ఆ మూడు గ్రామాల పెద్దలకి
స్కూల్ సిస్టంలో ఇక్కడ కొన్ని ఊర్లలో ఆ మోడల్ స్కూల్ లేకుండా ఉంటుందేమో అనేటువంటి ఆలోచనతోటి తల్లిదండ్రులు, టీచర్లు అందరూ కూడా నన్ను అప్రోచ్ అయ్యారు. ఆ సందర్భంగా విజ్జేశ్వరం, డి. ముప్పవరం, అదేవిధంగా తిమ్మరాజుపాలెం ఈ మూడు గ్రామాల్లో ఆ హై స్కూల్ కింద అప్గ్రేడ్ అయినాయి అవి.
తిమ్మరాజుపాలెం హై స్కూల్ హై స్కూల్ కింద అప్గ్రేడ్ అయినాయి సార్.
అదే సమయంలో ముందు హై స్కూల్గా కావు, కాకపోతే నేను ఇక్కడ కలెక్టర్ గారికి చెప్పాను. అదేవిధంగా మన విజయరామరాజు గారు కమిషనర్ గారు, ఆయనతో మాట్లాడితే ఆయన కూడా తప్పనిసరిగా రివర్ట్ చేస్తాను, నేను ఇది మీకు ఉపయోగపడేలా చేస్తానని చెప్పారు. ఇప్పుడే ఫోన్ వచ్చింది అక్కడి నుంచి, విజయవాడ నుంచి, మనకి అవి రివర్ట్ చేసి అట్లా హై స్కూల్స్గా అప్గ్రేడ్ చేస్తున్నారు. అందువల్ల ప్రత్యేకమైనటువంటి అభినందనలు మీ అందరూ కూడా ఎంఈఓ గారికి.
అట్లాగే కం అలాగే కంసాలిపాలెంలో కూడా ఆరు ఏడు ఎనిమిది తొలగించే పరిస్థితి సార్. తమ యొక్క దయవల్ల అది అట్లాగే కొనసాగేటటువంటి అవకాశం వచ్చింది. కంసాలిపాలెం వారికి కూడా మీరు చాలా మేలు చేశారు.
ఏదో ప్రజలందరూ ఏమడిగితే కొంచెం ట్రై చేస్తాం, ఒక్కోసారి జరుగుతుంది, ఒక్కోసారి కొన్ని జరగవు.
అవును సార్, అవును సార్.
కానీ మొత్తానికి ఇవి జరిగి ఎక్కువ ఫాలో అప్ చేసాం, ఫాలో అప్ చేయడం జరిగింది.
అయినా కానీ ఏ ఒక్కటి వెనకబడలేదు సార్ మేము.
కలెక్టర్ గారు కలెక్టర్ గారు కూడా ఇక్కడి నుంచి పంపడం కూడా ఫార్వర్డ్ చేయడం కూడా బాగానే నేను చెప్పిన మీద పంచే పంపారు.
అవును సార్, అవును సార్.
అక్కడ విజయరామరాజు గారికి పర్సనల్గా నేను ఫోన్ చేసి చెప్పాను, చెప్తే ఆయన వెంటనే దాన్ని ఒబ్లైజ్ చేశారు.
చాలా ధన్యవాదాలు.
ఇప్పుడే మాకు తెలియజేశారు, అవుతుందని కూడా తెలియపరిచారు. దాన్ని కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. తిమ్మరాజుపాలెం.